అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికలుగా ఉన్నటువంటి రోతనాడు అలియాస్ ఈనాడు, బూతుజ్యోతి అలియాస్ ఆంధ్రజ్యోతి ఏ విధంగా ప్రజల మెదడులను ప్రజల మెదడులోకి, ప్రజల మనస్సుల్లోకి విషాన్ని ఎక్కించేటటువంటి ప్రయత్నం చేశారో ఒక్కసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సుదీర్ఘంగా ప్రెస్ మీట్ పెట్టి అనేక అంశాల్లో ఈ ప్రభుత్వానికి చాకిరేవు పెట్టారు. చాకిరేవు, ఆ చాకిరేవు పెడితే దాని మీద ఒక్కళ్ళు అసలు అసలు విషయాల మీద ఒక్కళ్ళు మాట్లాడలే. జగన్మోహన్ రెడ్డి గారు అడిగినటువంటి ప్రశ్నలకు ఒక్కళ్ళు సమాధానం చెప్పకుండా మొత్తం వచ్చారు. ఒక ఆరుగురు మంత్రులు, ఒక ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక ఇద్దరు తెలుగుదేశం నాయకులు మొత్తం వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగత దాడి. ఈరోజు పత్రికల్లో అసలు ఆ పత్రికలు రాసినటువంటి హెడ్డింగ్లు కూడా చూడండి. మూడేళ్లలో చంద్రబాబు ఎగిరిపోతాడు, ఆయన పెట్టే కేసులకు భయపడం, మా ప్రభుత్వం వచ్చాక వడ్డీతో తిరిగిస్తాం, డిఐజీలు మాఫియా డాన్ లాగా తయారయ్యారు జగన్, మా ప్రభుత్వం వచ్చాక మీరు ఏమవుతారో చూ చూసుకోండి అని జగన్ హెచ్చరించాడని. అలానే ఇక్కడైతే రప్ప రప్ప తప్పేం తప్ప అంట ఆంధ్రజ్యోతి, మరోసారి సమర్థించిన వైఎస్ జగన్, పోలీసు వ్యవస్థపై జగన్ తీవ్ర ఆరోపణలు, టీడీపీ సైకోలు శాడిస్టులని వ్యాఖ్య. టీడీపీ సైకోలు శాడిస్టులు కాబట్టి వ్యాఖ్య చేశారు. మీరు ఈ రాష్ట్రానికి పట్టినటువంటి శని, ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పీడ కాబట్టి, ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నారు కాబట్టి, రాబందుల గుంపు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆ వ్యాఖ్యానాలు చేశారు. అయినా అసలు ఈ రెండు పత్రికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించినటువంటి ప్రధాన అంశాలు ఎక్కడా లేకుండా పోయినాయి. ఒక బీసీ మహిళ జడ్పీ చైర్పర్సన్ కృష్ణా జిల్లాకి ఉప్పాల హారిక గారు, ఆమె మీద జరిగినటువంటి దాడి, ఆమెని నిన్న నిన్న ఆమె మీద హత్యాయత్నం జరిగింది. సో తెలుగుదేశం గూండాలు, దాని మీద అక్కడ వార్త లేదు. అదేవిధంగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే వెళ్ళి ఇంటిని పూర్తిగా ధ్వంసం చేశారు. ఆయన ఉంటే ఆయన్ని హత్య చేయాలన్నటువంటి ప్రయత్నంతో వెళ్ళినటువంటి తెలుగుదేశం గూండాలు, దాని మీద వార్త లేదు. ఏదైతే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే, ఆయన హైకోర్టు చెప్పినా కూడా తాడిపత్రి రానియట్లేదు, అక్కడ దాని మీద అసలు లేదు. పది పదమూడు నెలల కాలంలో ఒక లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు అప్పులు చేశారు. ఏం చేశారంటే దాని మీద సమాధానం లేదు. సూపర్ సిక్స్తో పాటు నూట నలభై మూడు హామీలను గాలికి వదిలేశారు ఏంటంటే దాని మీద లేదు. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అత్యాచారాలు, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి హత్యల మీద జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రస్తావిస్తే దాని మీద లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ కేటగిరీ ఉంటే దాన్ని ఇవ్వకుండా పోలీసులు ఏ విధంగా అడ్డుకొని ఉల్టా జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు వస్తున్నటువంటి రైతుల మీద, కార్యకర్తల మీద కేసులు ఎలా పెడుతున్నారు, ఏ విధంగా వేధిస్తున్నారు, దాని మీద మాట్లాడితే దాని మీద ఆ పత్రికలో వార్తలు లేవు.
ఒక పోలీసులు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు అన్నది మాత్రం ఎందుకంటే రెచ్చగొట్టాలి పోలీసుల్ని అనేటటువంటి దాని మీద వార్త రాశారు. రప్ప రప్ప సినిమా డైలాగులో తప్పేందన్నాడు, అంతే కదా. మీరేం డైరెక్ట్గా సినిమాలో సినిమా డైలాగుల్ని చంద్రబాబు నాయుడు గారు వాడచ్చు డైరెక్ట్గా, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం దా దాన్ని ఎవరో ఎవరో ప్లకార్డు ప్రదర్శించిన దాని మీద ప్రెస్ కాన్ఫరెన్స్ వాళ్ళు అడిగితే మాట్లాడకూడదంటే చంద్రబాబు నాయుడు గారు చూడండి, ఆల్రెడీ దాని మీద చంద్రబాబు నాయుడు గారు, మరి ఇది ఏ సినిమాలో డైలాగ్ మీకు తెలియదా?
కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా టీడీపీ కార్యకర్తలు, జన సైనికులు, ప్రజలు కుర్చీలు మడత పెడతారు.
జనసేన కార్యకర్తలు తెలుగుదేశం నాయకులు కుర్చీలు మడతబెట్టి అని స్వయంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. ఏమై ఇది మహేష్ బాబు సినిమాలో డైలాగ్ కదా? ఇదే పవన్ కళ్యాణ్ వీళ్ళేం సినిమా డైలాగ్ డైరెక్ట్గా చెప్పొచ్చు, ఎవడ్రా మనల్ని ఆపేది అనొచ్చు. అదేవిధంగా ఇదే పవన్ కళ్యాణ్ గారు వకీల్ సాబ్ సీఎం సాబ్కి చెప్పండి వకీల్ సాబ్ వస్తున్నా అని. ఇంటర్మీడియట్ మూడు గ్రూపులు మూడు సార్లు ఫెయిల్ అయ్యి ఇంటర్మీడియట్ ఇప్పటి వరకు పాస్గా నువ్వు ఏడ వకీల్ సాబ్ అయ్యావు, సీఎం సాబ్కి చెప్పండి వకీల్ సాబ్ వస్తున్నాడు అని. ఇదేం సినిమాలో డైలాగులు కాదు, సినిమా డైలాగులు కాదు, ఏం సూక్తులా? భీమ్లా నాయక్ ట్రీట్మెంట్ ఇస్తా, ఇదే సినిమా డైలాగు? ఏమై మీరేం మాట్లాడినా సంసారం, మీరు మాత్రం సాంప్రదాయాన్ని సుప్పిని శుద్ధపోసలు దీని జీవితం. మీరు ఏదైనా మాట్లాడచ్చు, ఎవరో ప్లకార్డు పట్టుకుంటే మాత్రం, ఎవరో సినిమా డైలాగ్ మాట మాట్లాడుతూ మాట్లాడితే మాత్రం తప్పు, వాళ్ళ మీద కేసులు పెడతారు. ఇవన్నీ మరి రాయాలి కదా, ఎందుకు కేసులు పెట్టారు? మరి వీళ్ళందరి మీద కేసులు పెట్టాలి కదా. చంద్రబాబు నాయుడు కుర్చీని మడతెట్టన్నందుకు మరి చంద్రబాబు నాయుడు మీద కేసు పెట్టద్దా? కుర్చీని మడతెట్టి అంటాడా? కుర్చీని మడత పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అంతు చూస్తారా? వీటన్నిటి మీద లేదు. మంత్రులు ఆ రాష్ట్రంలో, మన రాష్ట్రంలో మంత్రులు ఉన్న సంగతి చాలామందికి తెలియదు. ఎందుకు వస్తారో ఏం మాట్లాడతారో వాళ్ళకి తెలియదు. అప్పుల గురించి అడిగితే ఒక్కళ్ళు మాట్లాడలా, ఏమై హత్యల గురించి ఒక్కడు మాట్లాడలా. జగన్ మీద వ్యక్తిగత, జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగత విమర్శలు మాత్రం పొలోమని బయటకు వచ్చారు. చూడండి పెద్ద హెడ్డింగ్, దుష్టశక్తి జగన్ అని ఒకళ్ళు, నక్కా ఆనంద్ బాబు అంట ఎమ్మెల్యే. జగన్ మారడు మారలేడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. భోషుడికే కూడా సినిమా డైలాగే కదా జగన్, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. సినిమా డైలాగులు వాడితే తప్పేంటని అమాయకంగా ప్రశ్నించిన జగన్, భోషుడికే అన్నప్పుడు సినిమా డైలాగే కదా, మరి వాటికి ఎందుకు నీ తల్లిని తిట్టినట్టు వ్యాఖ్యానం చేసి టీడీపీ కార్యాలయంపై దాడి చేపిస్తూ ఎందుకు అని కోటంరెడ్డి వ్యంగ్యంగా ప్రశ్నించారు. భోషుడికే సినిమా డైలాగు మంచి పదం అయితే మీరు కూడా తగిలించుకోండి, ముందు ముందు మీరు కూడా తగిలించుకోండి మంచి పదం అయితే. మిమ్మల్ని కూడా గౌరవనీయులైన భోషుడికే డాష్ డాష్ అని పిలవాలా? సిగ్గుండాల మాట్లాడతాను కోటంరెడ్డి, కడుపుకి ఆనందం అంటున్నావు కదా. నీ నీ మొహానికి ఎమ్మెల్యే కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల అయ్యావు రెండుసార్లు. జగన్కు పాలన సాధ్యం కాదు మంత్రి నారాయణ. మీరు బాగా మంచి పాలన బలి బలి అందిస్తున్నావు మంత్రి నారాయణ. జగన్మోహన్ రెడ్డి అడిగిన దానికి సమాధానం చెప్పండి బాబు. జగన్ రెడ్డి నీ చరిత్ర అనిత ఏం అసలు ఎందుకు మాట్లాడుతుందో ఏం మాట్లాడుతుందో తెలియదు. జగన్ నోరు తెరిస్తే అబద్ధాల అచ్చెన్నాయుడు. ఏడాదిలో పోలీసు వ్యవస్థ మంట కలిపిందంటున్నావు, పోలీసుల మీద ఇలాంటి వ్యాఖ్యానాలు చేస్తున్నావు. దెమ్ తినడానికి వచ్చారా అని పోలీసుల మీద చేసింది ఎవరయ్యా అచ్చెన్నాయుడు గారు? దెమ్ తినడానికి వచ్చారా?
యువతలో ఉగ్రత్వాన్ని రెచ్చగొడుతున్న జగన్ అంట మంత్రి అనగాని, జగన్ బాధ్యత లేని వ్యక్తి నాదెండ్ల మనోహర్, హింసాత్మక చర్యలు జగన్ మద్దతు సత్యకుమార్, కేతిరెడ్డి విషయంలో జగన్ జోక్యం వద్దు, తాడిపత్రి రాంచే సమస్యలే చేసి హైకోర్టు చెప్పినా రానీడంట. బా, అద్భుతమైనటువంటి పరిపాలన. మంత్రులు ఒక్కటి అప్పులకు సంబంధించి కానీ, సూపర్ సిక్స్కి సంబంధించి కానీ, జగన్మోహన్ రెడ్డి గారు అడిగిన శాంతి భద్రతలకు కానీ ఎందుకు రైతుల మీద కేసులు పెడతారు ఒక్కడ మాట్లాడలా. జగన్ నువ్వు ద్రోహివి, జగన్ నువ్వు నీచుడివి తిట్టడానికి తిట్టడానికి వచ్చారు ఒక ఆరుగురు మంత్రులు, ఒక ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక ఇద్దరు తెలుగుదేశం నాయకులు, మొత్తం పొలోమని. ఇంకా మిగిలిన వాళ్ళు ట్విట్టర్లో స్పందించుంటారు, ఈ డైరెక్ట్గా వచ్చింది దీనికి వస్తారనమాట. ఇది ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడు ప్రెస్ మీట్ పెడితే అధికార పక్షం సమాధానాలు చెప్పలేక దొడ్డిదారిన వ్యక్తిగతంగా ఏదైతే తిట్టడానికి ప్రెస్ మీట్లు పెడుతున్నారనేది స్పష్టంగా కనపడింది. నిన్న ఏదైతే ఇరు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ అధ్యక్షతన నిన్న ఒక మీటింగ్ జరిగింది. ఏదైతే ఆ మీటింగ్ సంబంధించి జరిగింది ఒకటైతే వీళ్ళు ప్రొజెక్ట్ చేసుకుంది ఒకటి. ఇక్కడ ఈనాడు హెడ్డింగ్ చూడండి, నీటి వాటాలపై వాద సంవాదాలు, జల వివాదాలపై ఏపీ తెలంగాణ రాష్ట్ర సీఎంల సమావేశం, మీ ప్రాజెక్టుకి ఎక్కడైనా అడ్డు తగిలామా చంద్రబాబు, దానికి రేవంత్ రెడ్డి సమాధానం, అధ్యయనం తర్వాతే తదుపరి రోడ్ మ్యాప్ అని ఈనాడు. తెలుగు రాష్ట్రాలే నాకు ముఖ్యం, ఒక్కరే బాగుండాలనుకునే వ్యక్తిని కాదు చంద్రబాబు, గోదావరిలో మా వాటా కింద బనకచర్ల ప్రాజెక్టు, బనకచర్ల కామ కృష్ణా కామ గోదావరి సమస్యలపై నిపుణుల కమిటీ కేంద్రం ఆధ్వర్యంలో ఇరవై ఒకటిలోపు ఏర్పాటు. ఇది అసలు తప్పు. నిన్న జరిగింది ఏంటి, అసలు బనకచర్ల మీద డిస్కషనే రాలా. దానికి నిన్న క్లియర్గా రేవంత్ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు. ఈనాడు లోపల వార్తల్లోనే దొరికిపోతా రాసేసింది చూడండి. పోలవరం బనకచర్ల అనుసంధానంపై కేంద్ర జల సంఘం, గోదావరి బోర్డు, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఈ మూడు అభ్యంతరాలు వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలో ఈ వేదికపై చర్చించాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. ఇక్కడ నుంచి ఆసక్తికర చర్చలు సంభాషణలు కొనసాగాయి. అంటే పోలవరము బనకచర్ల అనుసంధానంపై కేంద్ర జలశక్తి సంఘము, కేంద్ర జల సంఘం, గోదావరి బోర్డు, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అన్ని అభ్యంతరాలు వ్యక్తం చేశారు కాబట్టి అసలు ఇప్పుడు డిస్క డిస్కషనే అవసరం లేదని డిస్కషన్ చేయలే. కానీ బనకచర్ల మీద కమిటీ వేశారని చెప్పి ఎంత బూతు వార్త చూడండి. బనకచర్ల కృష్ణా గోదావరి సమస్యలపై నిపుణులతో కమిటీ. కమిటీ దేనికి వేశారు? కృష్ణా గోదావరి జలాలకు సంబంధించినటువంటి వాటాను ఎలా పంచుకోవాలనే దాని మీద, దానికి సంబంధించినటువంటి ఏదైతే వివాదాలు ఉన్నాయో దానికి సంబంధించి ఒక కమిటీ వేస్తే నిపుణుల కమిటీ, దానికి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి సమస్య సమస్యల పరిష్కారానికి సంబంధించి బనకచర్ల కూడా చెప్పేశారు. బనకచర్ల మీద అని చెప్పి ఒక డ్రామా అనమాట. అంటే ఢిల్లీ వేదికగా నిన్న చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఎవరైతే డ్రామా నాయుడు అలియాస్ రామానాయుడు వీళ్ళు చూడండి, బనకచర్లపై నిన్న ఒక హై డ్రామా. రేవంత్ రెడ్డి క్లియర్గా చెప్పాడు ఏమని, బనకచర్ల మీద అసలు ప్రస్తావనే రాలేదు, అసలు బనకచర్ల ఏపీ వాళ్ళు కడతామని ప్రస్తావిస్తేనే కదా ఆపమని మేము అభ్యంతరం తెలిపేది. ఈ ప్రాజెక్టుపై కేంద్ర సంస్థలే కేంద్ర ప్రభుత్వ సంస్థలు అభ్యంతరాలు వ్యక్తం చేశాయి. కేంద్ర మంత్రి వద్ద జరిగిన తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం కేవలం అనధికార భేటీ మాత్రమే తేల్చి చెప్పారు. కేంద్రం ఎటువంటి ఎజెండా పెట్టుకోకుండా వేదికను అందించి మధ్యవర్తుల వ్యవహరించిందని తెలిపారు. అంటే డైవర్షన్ పాలిటిక్స్. మొన్నటిదాకా చంద్రబాబు నాయుడు అమరావతి, పోలవరం, ఈ రెండింటితో అంతకుముందు ఒక ఐదేళ్ళు కాలయాపన, ఇప్పుడు కూడా అదే రోజు కాలయాపన చేస్తే అదే అదే. ఇప్పుడేం కొత్తగా ఏఐ టెక్నాలజీ, క్వాంటమ్ వ్యాలీ, ఇదేంటి బనకచర్ల. అసలు బనకచర్ల చేయాలి అని అంటే పోలవరాన్ని ముందు నలభై ఐదు మీటర్ల ఎత్తు కట్టాలి. మీరు నలభై ఐదు మీటర్ల ఎత్తు కాకుండా పోలవరాన్ని కేవలం నలభై ఒక్క మీటర్ల ఎత్తు కట్టడానికి అంగీకారం తెలిపొచ్చారు. పోలవరాన్ని ఉరివేశారు చంద్రబాబు నాయుడు గారు. మీరు పోలవరం అనేది కేవలం మీ శాపం, మీ మీ పాపాలు వల్ల, మీ మీరు చేసినటువంటి పాపాల వల్ల ప్రజలకు ఈరోజు శాపంగా మారింది. ఎందుకంటే చూడండి, పోలవరం ఎత్తు నలభై ఐదు పాయింట్ రెండు నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు అంటే నూట యాభై అడుగులు ఎత్తు ఉండాలి పోలవరం. సో దానికి ప్రణాళిక ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే యాభై ఐదు మీటర్ల ఎత్తుతో ఏదైతే స్పిల్వే నిర్మాణం చేశారు, ఏదైతే రెండు వేల ఇరవై ఒకటి జూన్ పదకొండున యాభై ఐదు మీటర్ల ఎత్తుతో స్పిల్వే నిర్మాణాన్ని పూర్తి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పోలవరం అనేది ఎత్తు తగ్గిస్తూ కేవలం నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లకే పరిమితం చేస్తూ, అంటే నూట ముప్పై ఐదు అడుగులకి, అంటే పదిహేను అడుగులు ఎత్తు తగ్గించేస్తూ నూట తొంభై నాలుగు టీఎంసీల కెపాసిటీని నూట పదిహేను టీఎంసీలకి కుదించేస్తూ, ఏదైతే వాళ్ళు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపినప్పుడు వీళ్ళు యాక్సెప్ట్ చేసి ఏదైతే పన్నెండు వేల నూట నూట యాభై పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు ఇంకా ఇచ్చేస్తే పోలవరం మొత్తం దానికి అంతకంటే కేంద్రం ఇవ్వనని చెప్తే దానికి ఓకే చేసి వచ్చారు. మొన్న ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున ముప్పై వేల నాలుగు వందల ముప్పై ఆరు కోట్లకు అంచనా వ్యయంతో పూర్తి చేసేందుకంట. అంచనా వ్యయం యాభై ఐదు వేల కోట్లు, కానీ నలభై ఒక్క మీటర్ల వరకు అయితే ముప్పై వేల కోట్లతో అయిపోయింది. మిగిలిన ఇంకా కట్టవసరం లేదు కదా, అంటే మిగిలిన ఇంకా కట్టరు. అంటే పోలవరం అనేది బహుళార్థ సాధక ప్రాజెక్ట్ అల్లా పోలవరం అనేది నార్మల్ ప్రాజెక్టుగా తీసుకుని వచ్చినటువంటి పరిస్థితి. ఇలా చేస్తే అసలు బనకచర్లకి ఎట్లా నీళ్ళు వెళ్తుంది? రెండోది, బనకచర్ల అంటే ఎనభై వేల కోట్ల ప్రాజెక్ట్. ముందు పోలవరానికి అతీగతి లేదు, పోలవరానికి అతీగతి లేదు. బనకచర్ల బనకచర్ల ఎనభై వేల కోట్ల ప్రాజెక్ట్. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో దానికి డిపిఆర్లో రూపొందించి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే రెండు వేల ఇరవై రెండు మే నాలుగునే సిడబ్ల్యూసికి ఏదైతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంటే డిపిఆర్ పంపించింది. కానీ అది ఎప్పుడు అయ్యిద్ది? ఇది అయినాక పోలవరం. కానీ ఇప్పుడే ఊరకు హడావిడి చేసేసి అసలు పోలవరం నీళ్లు తీసుకెళ్లాలంటే నలభై ఐదు మీటర్లకి నలభై ఐదు మీటర్ల వరకు కట్టాలి కదా పోలవరం. దాన్ని కట్టకపోతే బనకచర్ల ఎట్లా వస్తుంది? సో ఇక్కడ ప్రజలందరినీ డైవర్ట్ చేసి ఓ డైవర్షన్ పాలిటిక్స్, మిగిలిన అంశాలు ఏమీ చర్చకు రాకుండా ముందే బనకచర్ల అని చెప్పి ఎవడో ఒకటి కాంట్రాక్ట్కి అడ్వాన్స్ ఇచ్చేసి వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ మొబిలైజేషన్ అడ్వాన్స్గా చంద్రబాబు నాయుడు కమిషన్ రూపంలో డబ్బులు దండుకునేటటువంటి కార్యక్రమం కాక ఇంకోటి కాదు అనేది స్పష్టంగా కనపడతా ఉంది. ప్రాజెక్టు మీది, భరోసా మాది, ఏపీలో పెట్టుబడులు పెట్టండి, మీ ప్రాజెక్టులను సర్కారువిగా భావిస్తాం. రెండు వేల నలభై ఏడు నాటికి దేశంలో ఉత్తమ రాష్ట్రంగా ఏపీ, ఐటీలో బిల్గేట్స్ వంటి వారితో కలిసి పనిచేస్తున్నాం, పెట్టుబడిదారులకు రాష్ట్రంలో అపార అవకాశాలు. పరిశ్రమల సమాఖ్య సమావేశంలో స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు నివేదికను ఆవిష్కరించిన సీఎం రెండు వేల నలభై ఏడు నివేదికను ఆవిష్కరించారంట. ప్రాజెక్ట్ మీది, మా దగ్గర పెట్టుబడులు పెట్టమని పారిశ్రామికవేత్తలు చెప్పాడు. మా దగ్గర భూత భూతం ఉంది, దెయ్యం ఉంది, అదేం చెప్పలేదు నిన్న. మా రాష్ట్రం అంతా నాశనం అయిపోయింది. మామూలు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే అదే కదా, ఇవన్నీ కొత్తగా. మామూలు చంద్రబాబు నాయుడు గారు మా రాష్ట్రం అడుక్కు తినిపోయింది, నేను తాపీ మేస్త్రిని, ఇప్పుడే రిపేర్ చేస్తున్నా, మా దగ్గర రెడ్ బుక్ ఉంది, ఇయ్యే కదా చెప్పాల్సింది. మానవ వనరులే వరం. అత్యంత పొడవైన కోస్తా తీరంలో ప్రతి యాభై కిలోమీటర్లకు ఒక రేవు ఉందని, పెద్ద ఎత్తున విమానాశ్రయాలను ఉత్తమ ప్రమాణాలతో రహదారులు నిర్మిస్తామని తెలిపారు. అత్యంత పొడవైన కోస్తా తీరంలో ప్రతి యాభై మీటర్ యాభై కిలోమీటర్లకు ఒక రేవు ఉందని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ముందు చూపుతో నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఒక ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నిర్మాణం చేపట్టారు, ప్రతి యాభై కిలోమీటర్లకి ఒక ఫిష్ ల్యాండ్ సెంటర్ కానీ, ఒక పోర్టు కానీ, ఒక ఫిషింగ్ హార్బర్ కానీ ఉండేటట్టు నిర్ణయం తీసుకున్నారు. అది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉందని చెప్పి చెబుతున్నాడు. మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసి వెళ్ళారని గర్వంగా చెప్పాలి చంద్రబాబు నాయుడు గారు. పీ ఫోర్ నమూనా ద్వారా పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించేందుకు పది సూత్రాలను గుర్తించాం. సమాజంలో సంపన్నులైన వారు ప్రజలను పెట్టుబడిగా భావించి బలహీన వర్గాలకు మద్దతు ఇవ్వాలి. సమిష్టి సామాజిక బాధ్యత ద్వారా సాధ్యమవుతుంది. చెప్పాల్సింది, మేము పేదలను గాలికి వదిలేసాం, మేము పేదలను గాలికి వదిలేసి పేదలను ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పేసాం, అదే పీ ఫోరు. పేదరికం పోతుంది. ఏంటి పేదరికం? రోజు రోజుకి పేదరికంలో ఇంకా మగ్గుతున్నారు నీ మళ్ళీ పదమూడు నెలల కాలంలో. ఏపీకి అద్భుతమైనటువంటి ఖనిజ సంపద ఉందని, ఎస్ బ్రహ్మాండంగా ఖనిజ సంపద ఉంది. అందుకనే ఇక తొమ్మిది వేల కోట్ల అప్పుల కోసం ఒక లక్ష తొంభై ఒక్క వేల కోట్ల రూపాయల విలువైనటువంటి ఖనిజాలను తాకట్టు పెట్టావు కదా చంద్రబాబు నాయుడు గారు. ఇది చెప్పాల్సింది నువ్వు. ఆగస్టు పదిహేను కల్లా ఏపీలోని అన్ని ప్రజాసేవలు వాస్తవ సమయంలో వాట్సాప్ ద్వారా లభ్యమవుతాయని ప్రజలు ఏ కార్యాలయానికి వెళ్ళనవసరం లేదన్నారు. ఇప్పుడు ఏమన్నా వెళ్ళిన పనులు అవుతున్నాయి అంటే అప్పుడే అసలు వాట్సాప్లో అంటే అన్ని సేవలు అయిపోతాయి అంటే ఆగస్టు పదిహేను నాటికి. ప్రజలను మభ్యపెట్టడానికి చంద్రబాబు నాయుడు గారిని మించినాడు ఇంకోటి ఉండడు అనేది మరోసారి ప్రూవ్ అయింది. ఏదైతే ఒక తప్పుడు కేసు పెట్టారో మద్యానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మద్యం కుంభకోణం జరగకపోయినా జరిగిందని చెప్పి ఓ తప్పుడు కేసు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని వేధిస్తూ ఉన్నారు. దానికి లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పనిచేసినటువంటి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూతా ఉండేటటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేస్తూ ఉన్నారో దానిలో భాగంగా రోజుకొక కట్టు కథ అల్లుతూ ఉంటారు. బేతాళ కథలు, మించినటువంటి కథలు. బూతునాడు ఒకటి రాస్తుంది, రోతజ్యోతి ఒకటి రాస్తుంది. ఒక్కొక్క కథ ఇవాళ కథకి నిన్నటి కథకి మొన్నటి కథకి లింకే ఉండదు. లింక్ లేకుండా రాసేసి దొరికిపోతారు. రోజు దొరికిపోతూనే ఉంటారు. అయినా సిగ్గు ఎగ్గు ఏం లేకుండా రాస్తూనే ఉంటారు. వీళ్ళు మనిషి పుట్టక కాదు కదా పుట్టింది రాసేటప్పుడు. వీళ్ళు కడుపుకు అన్నం తింటే రాయటి రాయరు కదా. ఇవాళ చూడండి, మద్యం ముడుపులో తొంభై పర్సెంట్ బిగ్ బాస్కే, రెండు వేల తొమ్మిది వందల డెబ్బై కోట్లకు పైగా ఉండొచ్చని అంచనా. వసూళ్ల వ్యవస్థ నిర్వహణకు పది శాతం, అందులో వైకాపా ముఖ్య నేతలకు వాటాలు. జగన్కు తలలో నాలుకలా వ్యవహరించిన ఇద్దరు ఎంపీలకు నెలకు చెరువు ఐదు కోట్లు. మద్యం కుంభకోణంలో కొల్లగొట్టిన వేల కోట్ల ముడుపుల్లో తొంభై శాతం నేరుగా బిగ్ బాస్కే చేరిందని సిట్ దర్యాప్తులో తేలింది. మిగతా పది శాతం ముడుపుల వసూలు కోసం రాజకేశ్ రెడ్డి నేతృత్వంలో పనిచేసిన క్యాషియర్లు, క్యాష్ హ్యాండర్ల వ్యవస్థ నిర్వహణ ఖర్చులకు ఈ కుట్ర రూపంలో కీలకంగా వ్యవహరించిన వైకాపా ముఖ్య నాయకులకు నెలవారీ వాటాలు ఇచ్చేందుకు అక్రమ దందా అమల్లో భాగస్వాములైన అధికారులకు లంచాలకు వెచ్చించినట్టు వెల్లడైంది. ఇది కదా పెట్టి ఒక్కొక్కరు ఒక మొత్తం మూడు వేల మూడు వందల కోట్ల వరకు కొల్లగొట్టుంటారని ప్రాథమిక అంచనా. ఇందులో తొంభై శాతం వరకు రెండు వేల తొమ్మిది వందల డెబ్బై కోట్లు బిగ్ బాస్ చేరుంటాయని సిట్ అంట అంచనా వేసిందంట. ఒక ముఖ్య నేత ఇప్పుడు వైసీపీలో లేకుండా వెళ్ళిపోయాడంట ఎంపీ, ఆయనకు ఒక ఐదు కోట్లు అంట. రాయండి ఆయన పేరు కూడా డైరెక్ట్గా. ఎందుకు భయం ఎందుకు మరి మీకు?
రాయండి. అంతకుముందు రాసేవాళ్ళు కదా. ఆయన ఆయనకు ఐదు కోట్లు అంట నెల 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 ఆయనకు ఐదు కోట్లు అని వీళ్ళు రాశారు కదా. అప్పుడు ఇంకొక ఎంపీకి ఐదు కోట్లు అంట, అంటే నెలకు పది కోట్లు, అంటే అరవై నెలలు, అరవై ఇంటూ పది కోట్లు ఆరు వందల కోట్లు అంట. మీరే చెబుతున్నారు ఇక్కడ రెండు వేల తొమ్మిది వందల డెబ్బై కోట్లు ఉండొచ్చు బిగ్ బాస్కి అందింది, మొత్తం మూడు వేల మూడు వందల కోట్లు అని. మూడు వేల మూడు వందల కోట్లు రెండు వేల తొమ్మిది వందల డెబ్బై కోట్లు లేకపోతే ఆరు వందల కోట్లు ఎట్టయితే మీరే చెప్పారు కదా మొదటి నెల నుంచి మొత్తం జరిగిపోయింది, రాగానే ఇది పెట్టేశారని. లెక్కలు చూసుకోవాలి కదా మీరు. మూడు వేల మూడు వందల కోట్లలో రెండు వేల తొమ్మిది వందల డెబ్బై కోట్లు తీసేస్తే ఎంత? ఇక్కడ ఒక మూడు వందల కోట్లు, ఇక్కడ ఒక ముప్పై కోట్లు, అంటే మూడు వందల ముప్పై కోట్లు. మరి ఒక్కొక్క ఎంపీకి ఐదు కోట్లు ఇచ్చారంటే ఇద్దరు ఎంపీలకి నెలకి, మరి అరవై నెలలు కదా. సరే యాభై నెలలు వేద్దాం, ఐదు వందల కోట్లు రావాలి కదా. మరి మూడు వందల ముప్పై కోట్లే వచ్చిందే, మూడు వందల ముప్పై కోట్లే వచ్చింది కదా. మళ్ళీ నిర్వహణ వీటన్నిటికీ దీంట్లోనే పెట్టారని అన్నారు. ఇది ఇది నోటికి ఏది వస్తే బుద్ధి ఏది పుడితే అది వార్తలు రాసేయటమే. ముఖ్య అధికారికి నెలకు యాభై లక్షలు అంట. సో యాభై నెలలు వేసుకోండి, పది నెలలు తీసేసిన అరవై నెలలు కదా మా ప్రభుత్వం. మరి చూడాలి కదా. మీ ఇష్టం వచ్చినట్టు వార్తలు రాసి రోజుకు ఒక కట్టు కదా. ఓ రోజు దుబాయ్, ఓ రోజేమో బెంగళూరులో బంగారం కొన్నారు, ఓ రోజు దుబాయ్లో కంపెనీలు పెట్టారు, ఓ రోజు బెంగళూరులో రియల్ ఎస్టేట్, ఓ రోజు హైదరాబాద్లో పొలాలు కొన్నారు, హైదరాబాద్లో స్థలాలు కొన్నారు, ఓ రోజు ఎలక్షన్లో డబ్బులు పంచారు, ఓ రోజేమో టాంజానియాలో ఇనుప కర్మాగారం పెట్టారు, ఒకరోజేమో ఇది మొత్తం ఎన్నికలకు మూడు జిల్లాలకు పంచారు, లేదా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు పంచారు. ఇప్పుడేం వాళ్ళకి ముడుపులు ఇచ్చారు, వీళ్ళకి ముడుపుల రూపంలో ఇచ్చారు, వాళ్ళకి నెల నెల ఎంత ఇచ్చారు, ఇప్పుడు వీళ్ళకి నెల నెల ఇచ్చారు. ఓ రోజు అంతా రాజకేశ్ రెడ్డి, ఓ రోజు అంతా మిథున్ రెడ్డి అన్న, ఓ రోజు అంతా ఓఎస్డి ధనంజయ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారు, ఓ రోజు అంతా ధనంజయ రెడ్డి, ఓ రోజు అంతా గోవిందప్ప బాలాజీ, ఓ రోజు అంతా బిగ్ బాసు. మీకు నోటికి ఏది వస్తే అది రోజుకు ఒక కట్టు కదలటం మీ బతుకులు సెడ. మీరు రోజు ఇక్కడ మీకు సిగ్గన్నా వినిపించదేమో. మీరు అంతే కడుపుకి అన్నం తింటే కొద్దిగా సిగ్గుపడతారు, మీరు తినరు కదా. ఇట్లానే రాస్తారు రోజు వార్తలు.